Welcome to Telusa YouTube channel and web portal.
Power star Pawan Kalyan ప్రస్తుతం త్రివిక్రమ్ శ్రీనివాస్ సినిమాలో బిజీగా ఉన్నాడు. ఇంకా టైటిల్ కన్ఫర్మ్ చేయని ఈ మూవీలో పవన్ సరసన అను ఇమాన్యుయల్ హీరోయిన్ గా నటిస్తోంది. అనిరుద్ రవిచంద్రన్ సంగీతం అందిస్తున్నాడు. రీసెంట్ గా ఈ సినిమా యూనిట్ బల్గేరియా వెళ్ళొచ్చింది. అక్కడ సినిమాలో కీలకంగా వచ్చే కొన్ని సన్నివేశాలను అలాగే పాటల్ని పిక్చరైజ్ చేశారు. ఈ ఫారెన్ ట్రిప్ కు పవన్ కళ్యాణ్ తో పాటు భార్య అన్నా లెజెనివా, కూతురు పోలేనాతో పాటు అకీరా నందన్, ఆద్య కూడా వెళ్లారు. అయితే ఈ విషయం ఎవరికీ తెలియదు. కానీ ఎప్పుడైతే వీళ్ళంతా హైదరాబాద్ లో ల్యాండ్ అయ్యారో అప్పుడు అభిమానులు ఫోటోలు తీశారు. ఈ ఫోటోల్లో అన్నింటికంటే ఇంట్రెస్టింగ్ ఏంటంటే పవన్ వెనుక బాగా పొడవున్న కుర్రాడు ఉన్నాడు. ఆ కుర్రాడు మరెవరో కాదు, పవన్ కొడుకు అకిరా నందనే. మొన్నటి వరకు చిన్న పిల్లాడుగా కనిపించిన అకీరా ఇప్పుడు ఆరడుగుల హైట్ తో పవన్ కంటే ఎత్తు ఉన్నాడు. ఇంతలోనే పిల్లాడు ఎంత ఎదిగిపోయాడబ్బా అని అభిమానులు ముచ్చటపడ్డారు. ప్రస్తుతం అకీరా వయసు పద్నాలుగు సంవత్సరాలు. హైదరాబాద్ లోని ఓ ఇంటర్నేషనల్ స్కూల్లో తొమ్మిదవ తరగతి చదువుతున్నాడు. అకీరా ఒక్కడే పవన్ కి వారసుడు. ఇప్పుడు అకీరా బాగా పెద్దవాడైపోయాడు కాబట్టి మరో రెండేళ్లలో హీరో అయినా ఆశ్చర్యపోనక్కర్లేదు. చూద్దాం, పవన్ కళ్యాణ్ లా అకీరా కూడా ఇండస్ట్రీలో టాప్ హీరో అవుతాడేమో.
Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.